నేను tirumala tirupati devasthanamలో 7 సంవత్సరాలు జనరల్ మేనేజర్గా పనిచేశానని చెప్పాను కదా.
ఎస్.
ఆ 7 సంవత్సరాల్లో ఒక ఆవిడను చూశాను నేను. ఆవిడ దాదాపుగా ఏఈఓ క్యాడర్లో ఉండే హైదరాబాద్లో.
ఓకే.
ఆవిడ పనిచేసేది tirumala tirupati devasthanamలో. ఆవిడ చేతికి లడ్డు ఇస్తే వేసి కాలుతో తొక్కేది,
బా
జీతం పుచ్చుకునేది, కానీ లడ్డు తినేది కాదు, గుడికి వచ్చేది కాదు. కానీ ఆవిడ మిగతా వారి మీద పెత్తనం చేసేది. ఇదెంత ధర్మద్రోహం చెప్పండి. ఇటువంటి ధర్మద్రోహం దేవాలయాల మీద అనాదిగా జరుగుతున్నది. ఈ విషయంలో ఏ సెక్యులర్ వాడు మాట్లాడడు, ఎవ్వరు కూడా మాట్లాడరు. ఎందుకంటే దేవాలయాలకు వచ్చేటువంటి సొమ్ము ఏదైతే ఉన్నదో అది హిందూ ధర్మం కోసం మాత్రమే. అది ప్రతి హిందువు దేవుడున్నాడనేటువంటి విశ్వాసంతో హుండీలో వేస్తున్నాడు.
వేస్తున్నటువంటి సొమ్ము
ఆ సొమ్ము మీరు ఇతరులకు ఎలా వాడతారు? కాబట్టి ఈ విషయంలో ఒక చట్టము రావాలి. హిందూ దేవాలయాల్లో హిందువులు మాత్రమే పని చెయ్యాలనేటువంటి చట్టాన్ని తీసుకుని రావాలి. అసలు నన్ను అడిగితే దేవాలయాల మీద ప్రభుత్వ పెత్తనం అనేటువంటిది పూర్తిగా నిర్మూలించబడాలి. అది దానికోసం ఖచ్చితంగా జరుగుతుంది.
నిర్మూలించబడుతుందంటారా ఎప్పటికైనా? అంటే ఆల్టర్నేటివ్ వ్యవస్థ ఏంటి ఒకవేళ ఎండోమెంట్స్ అనేది పోయింది అంటే?
దాని ఇప్పుడు ఆల్టర్నేట్ వ్యవస్థ అనేటువంటిది సృష్టించబడుతుంది.
ఓకే.
ఇప్పుడు వ్యవస్థను నిర్మించడంలో ముందు అవస్థలు చాలా ఉంటాయి.
అవును.
ఒక పగడ్బందీ వ్యవస్థ నిర్మాణం చేయటానికి చాలా కష్టపడాలి. ఒక వ్యవస్థను కనుక మనం పరిపుష్టం చేస్తే కొన్ని తరాలు బతుకుతాయి. వాళ్ళ tirumala tirupati devasthanam అనేటువంటి వ్యవస్థ అంత అద్భుతంగా తయారైంది అంటే దాని వెనక ఎంతమంది కార్యనిర్వహణాధికారులు ఉన్నారు, ఎంతమంది మహారాజులు ఉన్నారు, ఎంతమంది చేస్తే అంత వ్యవస్థ అయింది.
ఎస్.
ఆ వ్యవస్థని వాళ్ళ నిర్వీర్యం చేశారు కదా. కాబట్టి వ్యవస్థను నిర్మాణం చేయటానికి ముందు ప్రభుత్వము ముందు తొలగిపోవాలి. తొలగిపోతే మన మేధావులే, ఎందుకంటే 4 వర్ణాల్లో ఉన్నటువంటి వారిని దేవాలయానికి పెత్తందారులుగా పెట్టాలి. అర్చకుడు అర్చకుడి పని చెయ్యాలి. అలాగే ఎవరి పని వారు, ఒక కుమ్మరి కుమ్మరి పని చెయ్యాలి. ఇప్పుడు రథం ముందుకు వెళ్ళాలి అంటే రథంలో అర్చకుడు కూర్చుంటాడు. అలాగే పక్కన ఇవి దివిటీలు పట్టుకుని ఎవరు కూర్చుంటారు? మంగలివారు కూర్చుంటారు.
ఓకే.
దానికి తీసుకొచ్చేటువంటి కుండలు ఇవన్నీ ఎవరు తీసుకొస్తారు? కుమ్మరి వారు తీసుకొస్తారు.
కుమ్మరివారు.
అలాగే తాళ్ళు పట్టి లాగేటువంటి వారు ఒకరు. అంటే దేవాలయ వ్యవస్థలో సర్వవర్ణాలు మిళితమై ఉన్నాయి. అసలు పూర్వకాలంలో గొడవలు లేవు. ఎందుకంటే ఎవరి పని వారు చేసేవారు, అందరూ గౌరవంగా ఉండేవారు. ఎవరిని అంటరాని అంటే ఈ అంటరానితనం అనేటువంటిది ఇది దేవాలయాల్లో అసలు ఎప్పుడు చూపబడలే. ఎక్కడో కొన్ని చోట్ల కావాలని సృష్టించి హిందువుల మధ్య వైషమ్యం సృష్టించటానికి ఒక పన్నాగం పన్నారు. అదే దాన్ని మనువాదం అనేటువంటి పేరుతో ఇప్పుడున్నటువంటి చాలామంది దుర్మార్గులు మనువాదం మనువాదం అని పడి ఏడుస్తూ ఉన్నారు. కానీ నిజానికి సనాతన ధర్మంలో అసలు వైషమ్యాలు అనేటువంటివి లేదు. సనాతన ధర్మం ఎప్పుడు కూడా ప్రతి ఒక్కడికి చీమ దగ్గర నుంచి దేవుడి వరకు అందరూ బాగుండాలి అని కోరుకునే ఏకైక ధర్మం sanathana dharma మాత్రమే. ఆ sanathana dharma పరిఢవిల్లాలి అంటే దేవాలయ వ్యవస్థ బాగుండాలి. దేవాలయ వ్యవస్థ బాగుండాలి అంటే ముందు ఈ ధర్మాదాయ శాఖ ఆ అవస్థను తొలగింప చెయ్యాలి. ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఎప్పుడైతే నిర్మూలించబడుతుందో అప్పుడు దేవాలయాలు బాగుపడతాయి. దేవాలయాల మీద ప్రభుత్వ పెత్తనం పూర్తిగా తొలగిపోతే ధర్మం పరిఢవిల్లుతుంది.
తొలగిపోవాలి.
అది తప్పకుండా జరిగి తీరుతుంది. అది చూడటానికి మేము ఉన్నాము. అది భవిష్యత్తులో జరుగుతుందనే ఆశాభావంతో మేము ప్రతిరోజు కూడా దేవుడి దగ్గర అదే ప్రార్థన చేస్తా.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.